Hi guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. ఈరోజైతే ఒక టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నాం. రీసెంట్గానే న్యూజెర్సీలో ఇద్దరు తెలుగు అమ్మాయిలు షాప్ లిఫ్టింగ్ కేసులో అరెస్ట్ అయ్యారు కదా. సో దాని గురించి కొంచెం మాట్లాడాలనుకుంటున్నాం. మాకేమనిపించింది అనేది మీతో షేర్ చేసుకుంటాం. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్ స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ చేద్దామా sir?
Why not?
1, 2, 3.
Okay, so hi guys. So బేసిక్గా అది యూఎస్ఏలో న్యూజెర్సీ స్టేట్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో బేసిక్గా ఇద్దరు గర్ల్స్, వాళ్ళు బేసిక్గా స్టూడెంట్స్ వాళ్ళు. నాకు ఆ వీడియో చూసేటప్పుడు, వీడియో చూశాను రీసెంట్గా నేను. ఆ వీడియో చూసేటప్పుడు ఫస్ట్లో కొంచెం వాళ్ళ మీద కోపంగా ఉంది. వీడియో చూడంగా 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 చివరికి వచ్చేసరికి నాకు బాధ అనిపించింది. ఆ బాధ బేసిక్గా నాకు వాళ్ళ మీద కాదు, అంత డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ పేరెంట్స్ యుఎస్ఏ స్టేట్ వరకు పంపించి, యుఎస్ఏ స్టేట్స్ వరకు పంపించి చదువుకోవటానికి ఆ వీడియో ఒక్కసారిగా వైరల్ అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు అందరు చూసే ఉంటారు. కాకపోతే మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మా ఒపీనియన్ అంటే మనం బయట కంట్రీస్కి వచ్చిన తర్వాత ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, కంట్రీ దాటి కంట్రీ వచ్చామండి, వచ్చినప్పుడు మనం ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉంటే మన కెరీర్ బాగుంటుంది అనేది ఒకసారి మీతో షేర్ చేసుకుందామనే ఈ వీడియో చేస్తున్నాం అనమాట.
ఎంత జాగ్రత్తగా ఉండాలి,
సో నేను యాక్చువల్గా మా వైఫ్ ఒకరోజు వీడియో చూసి నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత చెప్పింది, ఇలా మన తెలుగు స్టూడెంట్స్ ఇలా యూఎస్ఏలో షాప్ లిఫ్టింగ్ కేసులో అరెస్ట్ అయ్యారు న్యూజెర్సీ స్టేట్లో అంటే అసలు ఏమైంది ఏంటని చూస్తే అది వీడియో మామూలుగా వైరల్ అవ్వలేదన్నమాట. వాళ్ళు వీడియో తీసింది కూడా మాలాంటి యూట్యూబర్స్ ఎవరో కాదు, డైరెక్ట్గా పోలీసులే. సో పోలీసులకి ఇక్కడ క్యామ్ ఉంటుంది అనమాట, దాన్ని ఏమంటారు, సీక్రెట్ క్యామ్ ఉంటుంది అనమాట.
పోలీసులే తీశారు సీక్రెట్ క్యామ్.
సో వాళ్ళు ఫస్ట్ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ముందు వరకు చెప్పి చెప్పినట్టుగా కెమెరా ఉందని చెప్పేస్తారు, కానీ పర్టికులర్గా చెప్పరు మీరు కెమెరా వీడియోలో పడుతున్నారని చెప్పేసి. సో మన వాళ్ళు ఏంటంటే ఈ దొరికిన లేడీస్ ఇద్దరు, స్టూడెంట్స్ ఇద్దరు ఆ భయంతో ఆ వీడియో ఉందని కూడా మర్చిపోయారనమాట.
వాళ్ళు ఫస్ట్ ప్రిపేర్ అయింది యాస్టీస్ చెప్పారు. అంటే
వాళ్ళు ఏంటంటే ఒక స్క్రిప్ట్ ప్రకారం చేశారు.
ఇంతకుముందు కూడా చేసి ఉండొచ్చు మేబీ.
అసలు ఏం జరిగిందో నేను ఒకసారి ఇన్ డీటెయిల్గా చెప్తాను. వాళ్ళు ఏంటంటే షాప్కి వెళ్ళారు. షాప్కి వెళ్ళి అబోవ్ $120 ఏమో షాపింగ్ చేశారు.
150 ఎగ్జాక్ట్గా $150
150 ఆర్ సంథింగ్ డాలర్స్ ఏమో షాపింగ్ చేశారు. టిన్నులు, స్ప్రైట్, గ్రోసరీస్ ఏమంటే ఉంటాయి కదా, అవి షాపింగ్కి వెళ్ళేసి కొనేసేసి వాళ్ళు ఏం చేశారు, అక్కడ మనంతటా మనమే మనం బిల్లింగ్ చేసుకోవచ్చు అనమాట. సో వాళ్ళు ఏంటంటే 10 ఐటమ్స్ తీసుకొని 2 ఐటమ్స్కే బిల్లు పే చేశారు.
$8 పే చేశారు.
$8 పే చేశారు. $150 వరకు పే చేయకుండా బయటకు వచ్చేసారు. మనం ఏమనుకుంటామంటే మన ఇండియాలో లాగా సీసీ కెమెరాలు అరేంజ్ చేస్తే బొక్కలే ఈ సీసీ కెమెరాస్ రేపో ఎల్లుండో ఎప్పుడో తర్వాత చూస్తారు అనుకుంటాం.
ఎవరు చూడట్లేదు,
సో బేసిక్ ఇక్కడ ఎలా ఉంటుందంటే బయట కంట్రీస్లో అండ్ ఆల్మోస్ట్ మన కంట్రీస్లో కూడా అలా ఉంటుంది, ఎక్కువ పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో. సో బేసిక్గా అక్కడ management office and operations office and office rooms అని ఉంటాయన్నమాట. సో వాళ్ళు 24 అవర్స్ మానిటర్ చేస్తూ ఉంటారు, సీసీ కెమెరాని మానిటర్ చేస్తూ ఉంటారు. సో మనం ఎవరో లేరు అనుకొని మన వాళ్ళు ఏంటంటే కొంతమంది ఉంటారు కదా కంత్రిగాళ్ళు, వాళ్ళు 1-2 సార్లు దొరకకుండా ఓకే ఏం కాదులే అని చెప్పేసి అలా కొన్ని ఐటమ్స్ షాప్లు తీసేస్తారు. సో అలా జరిగిన కేసే ఈ కేసు. వాళ్ళు ఐటమ్స్ తీసుకున్నారు, కొన్నిటికి పే చేయకుండా బయటకు వచ్చేసారు. ఆ సీసీ కెమెరా రూమ్లో ఉన్నవాడైతే వాళ్ళని అబ్జర్వ్ చేశారు. వాళ్ళు ఇన్ అయిన దగ్గర నుంచి వాళ్ళు ఎక్కడో వాడికి అనుమానం వచ్చేసింది.
వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అన్ని
అనుమానం వచ్చిన దగ్గర నుంచి ఇంకో వాళ్ళు ఎటైతే వెళ్తున్నారో ఆ కెమెరాకి చూస్తా ఉన్నాడు. ఎందుకంటే ప్రతి కెమెరా వాడి దగ్గర ఉంటుంది కదా. సో వాళ్ళకి ఎగ్జాంపుల్ ఒక రోలో ఉన్నారనుకోండి, ఆ రోలో ఏదో కొన్ని ఐటమ్స్ తీశారు, వాడికి అనుమానం వచ్చింది. నెక్స్ట్ ఇంకొక రోలోకి వెళ్ళాడు, అక్కడ ఇంకో కెమెరా ఉంటుంది, ఆ కెమెరా కూడా వాడి ముందే ఉంటుంది, ఎందుకంటే పెద్ద స్క్రీన్లో ఉంటాయి. కెమెరా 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 చూశాడు. చివరికి వచ్చేసరికి వాళ్ళు బిల్లింగ్ చేసే ఇది కూడా చూసుకున్నాడు. చివరికి వాడు ఓన్లీ 2 ఐటమ్స్కే వాళ్ళు బిల్లింగ్ చేశారు, రిమైనింగ్ ఐటమ్స్కి బిల్లింగ్ చేయకుండా బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసినామంటే వాడికి ఇంకా సెక్యూరిటీ గార్డుని పిలిపించేసి పట్టుకున్నారు.
వాళ్ళే ఇంక పట్టుకున్నారు
సో పట్టుకొని ఇమీడియట్గా వాళ్ళు రూమ్లో తీసుకెళ్ళేసి వాళ్ళని మొత్తం పేపర్ మీద రాయించుకున్నారు. ఈ పేపర్ మీద రాయించుకుంటానే ఇంకో సైడ్ నుంచి వాడు పోలీసులకు ఫోన్ చేశాడు.
పోలీసులు కాల్.
సో పోలీసులకు ఫోన్ చేసిన దగ్గర నుంచి ఆ పోలీసులు సీసీ కెమెరాలు ఎప్పుడు 24 అవర్స్ వాళ్ళు సీక్రెట్ కెమెరాలో ఉంటారు అనమాట.
యాక్చువల్గా అయితే ఇంతకుముందు సీక్రెట్ కెమెరాని పెట్టరంట ఇలాంటి వాటికి, షాప్ లిఫ్టింగ్ కేసులు ఇవి చిన్న చిన్నవి కదా, సో వీటికి పెట్టరంట. పెద్ద పెద్ద కేసులకి వాటికి పెట్టేవాళ్ళు. కానీ బట్ ఏంటో ఇప్పుడు
ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్ ఏంటంటే ఎస్పెషల్లీ కెనడా, యూఎస్ఏలో చాలా అంటే మన ఇమిగ్రెంట్స్ అంటే వాళ్ళకి అదొక కోపం అనమాట. సో ఆ ఉద్దేశం, ఎందుకంటే అదే కేసు లోకల్ వాళ్ళు చేస్తే ఇంత సివియారిటీ ఉండదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఇండియాలో ఉన్నాము, ఏదో ఇలాంటి చిన్న చిన్న కేసుల్లో ఇరుక్కున్నాము, మనకింత సివియారిటీ ఉండదు. కానీ మనం బయట దేశం వచ్చాం కదా, జాగ్రత్త ఉండటం బెటర్. మహా అంటే అంతే $150, లక్షల లక్షలు ఖర్చు పెట్టి బయటకు వస్తున్నాం.
అవి
లక్షల లక్షలు ఖర్చు పెట్టినప్పుడు బయటకు వచ్చి $150 ఎక్కువ అయ్యా. వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు ఎంత ఆ వీడియో చూసి ఎంత బాధపడతారు. So coming back to our point ఏంటంటే, సో వాళ్ళు పోలీసులు ఎంటర్ అయిన దగ్గర నుంచి సీసీ కెమెరాని సీక్రెట్ కెమెరాతో వాళ్ళని క్యాప్చర్ చేస్తున్నారు. వాళ్ళు పాపం వచ్చిన వెంటనే ఆ అమ్మాయి ఏదో అబద్ధం ఆడటానికి ట్రై చేసింది. లేదు లేదు మేము బయట కార్డు ఉన్నది, బయట ఏటీఎం మిషన్లో మేము మనీ తీసుకొని మళ్ళీ ఈ ఐటమ్స్కి బిల్లింగ్ చేద్దామని మళ్ళీ వద్దాం అనుకున్నాము అన్నారు.
ఆహా, లేదు లేదు, బయట స్ప్రైట్ కోకో కోలా ఏదో సంథింగ్ ఏదో డ్రింక్ ఉంది, బయట ఉంది అది. సో అది తీసుకొని వద్దాం అనుకున్నా, అదొకటి చెప్పింది. మళ్ళీ ఏమో నా దాంట్లో క్యాష్ మొత్తం లేదు, కొంచెమే ఉంది అమౌంట్, అందుకని చెప్పేసి ఇంకొంచెం వేరే అమ్మాయి పక్కన ఇంకొక అమ్మాయి ఉంది కదా, సో ఆ అమ్మాయి పే చేస్తుంది చేద్దాం అనుకున్నామని చెప్పింది.
సో ఇలా ఇలా అబద్ధం అంటే వాళ్ళు మాట్లాడేటప్పుడే ఆ పోలీసులకి అర్థమైపోయింది, ఓకే వీళ్ళు అబద్ధం ఆడుతున్నారని చెప్పేసి. ఇమీడియట్గా ఇంక ఏం చెప్పలేదు. ఓకే సో మీరు చెప్తుంది is it make sense అని అడిగారు. అంటే మీరు చెప్తున్న దాంట్లో ఏమైనా సెన్స్ ఉందా అని అడిగితే వాళ్ళు ఆన్సర్ చేయలేకపోయారు. ఇంకా ఇమీడియట్గా వాళ్ళు నిజం ఒప్పేసుకొని sorry sorry we don't do again,
double pay చేస్తాం, double amount pay చేస్తాం, నెక్స్ట్ ఎప్పుడు చెయ్యమన్నారు.
double amount pay చేస్తాం ఫైన్గా, నెక్స్ట్ ఇప్పుడు again we don't do again అలాంటివి చెప్పారు.
మన ఇండియాలో అయితే ఓకే చేస్తారు ఇలా చెప్తే. ఇప్పుడు ఇక్కడ
ఎందుకంటే బయటకు వచ్చాం కదా, సో బయటకు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎన్ని కేసులు పట్టుకుంటే అంత ప్రమోషన్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆ సీసీ కెమెరాలో వాడు పట్టుకున్నాడు, వాడు మేనేజ్మెంట్ చూసి షబాస్రా బాబు నువ్వు బాగా గుడ్ జాబ్ చేశారు అనుకుంటారు. ఎందుకంటే అదే ఇంత సివియారిటీ వాళ్ళ కంట్రీ వాళ్ళకు ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే ఏ కంట్రీ వాళ్ళకి ఆ కంట్రీ వాళ్ళ మీద ప్రేమ ఉండటం అది బై నేచర్ ఉంటుంది అనమాట. బయటకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండటం బెటర్. సో వాళ్ళని హ్యాండ్ కప్స్ చేసేసి తీసుకెళ్ళేశారు కార్లో. వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు వెళ్ళేటప్పుడే కారులోనే చెప్పారు ఆ పోలీసు ఈ ఇద్దరు అమ్మాయిల్ని బ్యాక్ సీట్లో కూర్చోబెట్టుకొని స్టార్టింగ్లోనే చెప్పేశారు. సో మిమ్మల్ని మేము ఫస్ట్ హెడ్ క్వార్టర్స్ తీసుకెళ్తాము, హెడ్ క్వార్టర్స్లో మిమ్మల్ని రాయించేసి మేమైనా బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తాము, అండ్ ఏమన్నా మేమైనా కేసులు ఉన్నాయా ఎంతకుముందు అంటే లేదన్నారు. తర్వాత కోర్టుకు వెళ్ళాలి, కోర్టుకు వెళ్ళిన తర్వాత ఫైన్ వేస్తారు. ఇంకా ఆ రూల్స్ అవి ఉంటాయి కదా, వేసేసిన తర్వాత ఫైన్ వేసినా కానీ ఒకసారి దేశం కానీ దేశం వెళ్ళిపోయి ఇలాంటి దొంగతనం చేసి ఆ వీడియో మన పేరెంట్స్ వస్తుంటే ఎంత బాధగా ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే లక్షలు లక్షలు వాళ్ళు తిని తినక పొలం పని చేస్తాను. ఎందుకంటే ఇండియాలో most of the things విలేజెస్లో ఉంటారు, విలేజెస్లో వాళ్ళు ఫార్మర్స్ ఎక్కువ ఉంటారు, ఫార్మింగ్ కంట్రీ కాబట్టి. వాళ్ళు తిని తినక సంపాదించుకొని వాళ్ళ కూతుర్లు కానీ కొడుకులు కానీ యూఎస్ఏ వెళ్ళి అంటే చదివించేసి మంచిగా వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలనుకుంటారు. ఇక్కడికి వెళ్ళి తిక్కేసాలు వేయడం వల్ల ఏంటంటే వాళ్ళ కెరీరే పాడైపోద్ది.
స్టూడెంట్స్ ఏజ్ కూడా ఎక్కువ లేదు, 20 ఒకరికి, ఇంకొకరికేమో 22.
అంటే నేను అనుకోవటం ఏంటంటే వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు పాపం వాళ్ళని నేను బ్లేమ్ చేయడానికి కాదు, కానీ అట్లీస్ట్ ఎవరైతే ఇప్పుడు మన Indians, especially Indians and specially Telugu వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
బయటకు వచ్చినప్పుడు ఏంటంటే మనం ఇన్ని లక్షలు పెట్టి బయటకు వస్తున్నాము, షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక $2 $3 అంటే $100 మిగిలిచ్చినంత మాత్రాన మనం కోట్లు కోట్లు మిగిలిచ్చినట్లు లేదు, ఏం కాదు.
స్కాములు స్కాములు చేసేసి పెద్ద పెద్ద వాళ్ళే దొరుకుతున్నారు. మనమెంత
ఇప్పుడు ఒకసారి దొంగతనం చేస్తారు, ఓకే, అప్పుడు తప్పించుకుంటారు. నెక్స్ట్ ఇంకోసారి కూడా దొరకంలే అని మళ్ళీ చేస్తారు. ఏదో ఒక పాయింట్ లో మళ్ళీ దొరుకుతారు. ఒక 3-4 టైమ్స్ చేసినప్పుడు ఫిఫ్త్ టైం అయినా దొరుకుతారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
సో
ఎందుకంటే మనకి వెనకాల సామెత ఉంది, దొంగతనం అనేది దాగదన్నమాట. ఏదో ఒక రోజు బయటకు వచ్చేసింది మనకి.
బయటపడి
ఎందుకంటే అండ్ ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్కి కూడా నేను నా సజెషన్ ఇది, అంటే పేరెంట్స్ బాగా పెంచట్లేదని కాదు, మీరైనా కానీ పేరెంట్స్ చిన్నప్పుడే మనకి ఒక సామెత ఉంటుంది కదా, మొక్కై వంగనదే మానై వంగున.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
చిన్నప్పుడే వాళ్ళు ఏదన్నా తప్పులు చేసినా, ఈ ఏదన్నా స్కూల్లోకి వెళ్ళి బలపం, పెన్ను, పెన్సిల్ ఇలాంటివి ఏమైనా దొంగతనం చేసుకొచ్చినా కానీ మళ్ళీ వాళ్ళ చేతనే ఎవరి దగ్గర అయితే తీసుకొచ్చాడో వాడికి ఇప్పించేస్తే ఈ చిన్నపిల్లవాడికి కొంచెం ఎంబారసింగ్గా ఫీల్ అవుతాడు, రెండోసారి చేయకుండా ఉంటాడు. ఆ చిన్నప్పుడు అబ్బా షబాస్ రా భలే చేశావు అని చెప్పేసి పొగిడారనుకోండి, వాడు పెద్ద అయిన తర్వాత ఎవరినో మర్డర్ చేస్తాడు, ఇంకేదేదో చేస్తాడు, అప్పుడు తలపట్టుకోవాలి అయ్యో అని. సో అలా జరిగిద్ది అనమాట.
సో
సో చాలా జాగ్రత్తగా బయటకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండటం బెటర్ అండి.
అదర్ కంట్రీస్లో రూల్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. సో మన ఇండియాలో లాగా చిన్న చిన్నవే కదా అని వదిలేయడాలు అలాంటివి ఏం చేయరు. దొరికారంటే ఖచ్చితంగా ఇంకా జైలుకి వెళ్ళాల్సిందే.
ఖచ్చితంగా జైలుకి వెళ్ళాలి. ఇప్పుడు జైలుకి వెళ్ళేశారనుకోండి, అండ్ ఇంకొకటి మనం ఒకసారి జైలుకి వెళ్ళేసామనుకోండి, మన పాస్పోర్ట్ సీజ్ చేస్తారు.
సో
అండ్ రేపొద్దున వాళ్ళు ఇప్పుడు చదువుకుంటున్నారు ఆ స్టూడెంట్స్, జాబ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు మలేషియాలో మే బ్యాంక్లో సెలెక్ట్ అయ్యానండి, నా బ్యాక్గ్రౌండ్ చెక్ 1 మంత్ తీసుకున్నారు. అంటే చిన్న చిన్న కంపెనీలు పట్టించుకోరు, పెద్ద పెద్ద కంపెనీలు పట్టించుకుంటారు. వాళ్ళకి వర్క్ ముఖ్యం కాదు, మోర్ దాన్ వర్క్ వీడి క్యారెక్టర్ ఎలాంటిది, వీడు ఎలాంటోడు. ఎందుకంటే పెద్ద పెద్ద కంపెనీల్లో మన ముందే కంప్యూటర్లు చేస్తారు, మన ముందే సిస్టమ్స్ ఉంటాయి, మన ముందే కీబోర్డులు ఉంటాయి, చాలా ఉంటాయి అన్నమాట మన ముందే. మనం ఒకవేళ మన మైండ్లో ఎక్కడో ఒక చోట ఆ నెగిటివ్ థాట్, దొంగతనం చేయాలని ఉందనుకోండి, అసలు మనల్ని ఎవరు ఆపరు కంపెనీల నుంచి తీసుకెళ్ళేప్పుడు. తర్వాత పట్టుకుంటారనుకోండి, కానీ అందుకే ఈ బ్యాక్గ్రౌండ్ చెక్లు ఇవన్నీ జరిగేదన్నమాట. వీడు మంచోడా కాదా, మంచోడా అంటే వాళ్ళ ఐటమ్స్కి సేఫ్గా ఉండాలి కదా. బ్యాక్గ్రౌండ్ సేఫ్ జరిగితే ఇప్పుడు వాళ్ళ కెరీర్ అనేది పూర్తిగా స్పాయిల్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే యుఎస్ఏలో వాళ్ళు పట్టుబడి యుఎస్ఏలో పాస్పోర్ట్ మీద స్టాంప్ పడిందంటే, యుఎస్ఏ అంటే తెలుసు కదా, ప్రపంచానికి పెద్ద అనమాట యుఎస్ఏ. ఇంకా అలాంటిది నువ్వు ఏ దేశం వెళ్ళిపోయినా కానీ నీ రికార్డ్ అనేది ప్రతి కంట్రీలో ఉంటుంది, నీ రికార్డు ఉంటుంది. సో నీ బ్యాక్గ్రౌండ్ చెక్ ఎమ్మటే తెలిసిపోద్ది, ఓకే పలానా రోజు యుఎస్ఏలో దొంగతనంలో పట్టుబడినారు షాప్ లిఫ్టింగ్ కేసులో, లేదనుకుంటే ఇంకేదన్నా మర్డర్ కేసు, క్రిమినల్ కేసులో, ఇంక నీకు అసలు లైఫే ఉండదు. నువ్వు వేస్ట్, నువ్వు లక్షలు పెట్టి బయటకు వచ్చేసి చదువుకున్నా కానీ వేస్ట్ కదా.
సో చాలా జాగ్రత్తగా ఉండండి గాయస్. ఏదో $2, $20, $200 మిగిలిస్తున్నాం కదా, ఒక రోజు దొరకలేదు కదా, ఈ రోజు దొరకలేదు కదా, రేపు దొరకలేదు కదా అంటే ఒక్కొక్క రోజు వాడు సెక్యూరిటీ గార్డ్ నిద్రపోతుంటాడేమో. కానీ ఏదో ఒక అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మాత్రం ఏదో ఒక రోజు దొరుకుతారు.
దొరుకుతారు.
అలాంటివి ఉంటే ఇప్పటికైనా కానీ ఆపేయండి. ఇప్పుడు వరకు ఎవరైనా చేసినా కానీ ఆ మైండ్లోంచి తీసేయండి. ఇప్పుడు దొరకకుండా ఇంకా చేసిన వాళ్ళు ఉన్నారు అంటే ఇంకా ఆపేసేయండి నెక్స్ట్ టైం మీరు, ఎందుకంటే ఖచ్చితంగా దొరుకుతారు. అండ్ మనం ఇలా బయటకు వస్తున్నామంటే మన పేరెంట్స్ మన మీద ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు. కొన్ని లక్షలు పెట్టి మేము మా పిల్లల్ని యూఎస్ఏ పంపిస్తున్నాము, మా చుట్టుపక్కల ఇళ్ళల్లో ఎవరు పంపించలేదు కానీ మేము పంపించామని చెప్పేసి ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అండ్ అక్కడి నుంచి డిగ్రీస్ తీసుకొస్తారని చెప్పేసి ఎన్నో కలలు కంటూ ఉంటారు.
వచ్చేటప్పుడు
అక్కడి నుంచి డిగ్రీస్ తీసుకురాకపోగా ఇలాంటి కేసులు తెచ్చుకున్నారనుకోండి, వాళ్ళు అట్లీస్ట్ ప్రౌడ్గా కాదు కదా, ఇంట్లోంచి రావడానికే కొంచెం నామూషిగా ఫీల్ అవుతారు.
తెలుసు
అది ఒక్కసారి అందరూ ఆలోచించేసి ఇన్ కేసు ఎవరైనా చేయాలని ఆలోచించినా, అంటే బేసిక్ ఒకటి చెప్తాను, 2 థింగ్స్ అంటే మన బాడీలో రన్ అయ్యేది. ఒకటి, మనం హార్ట్ చెప్పింది అంటున్నామా, మైండ్ చెప్పింది అంటున్నామా? సో మన మైండ్ ఎప్పుడైనా కానీ మన కళ్ళ ముందు ఉన్నది అంటే మన మైండ్ ఏంటంటే ఒక దెయ్యంలాగా, అది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి. ఎందుకంటే మనం నెగిటివ్ అండ్ తొందరగా క్విక్గా వచ్చేది మన మైండ్ ఆలోచించింది. మన మైండ్ ఆలోచించింది హార్ట్ దగ్గరికి వెళ్ళి ఫిల్టర్ చేసుకోండి, ఇది కరెక్టా కాదా. మన హార్ట్ చెప్పిద్ది, కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పిద్ది, రాంగ్ అయితే రాంగ్ అని చెప్పిద్ది. ఎవరైతే మైండ్ చెప్పిన మాటని ఇమ్మీడియట్గా మీ మాటల్ని ఫిల్టర్ చేసుకోకుండా త్రూ హార్ట్ ద్వారా ఫిల్టర్ చేసుకోకుండా చేశారంటే అది రాంగ్గా రైట్ అనేది తర్వాత సంగతి. దాని కాన్సిక్వెన్సెస్ అనేది చాలా సివియర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి చేసే ముందు మీరు ఏదైతే వర్క్ చేయాలో అది ఓన్లీ దొంగ అంటే ఏదో ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మేము ఆ shoplifting కేసు తీసుకుంటున్నాం. కానీ నేను చెప్తుంది ఏంటంటే ఓవరాల్గా నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో నీ మైండ్ ఒకటి చెప్పిద్ది, నీ హార్ట్ ఒకటి చెప్పిద్ది. ఈ రెండింటిని చేసుకొని నీ హార్ట్ చెప్పిందే చెయ్యి ఎప్పుడైనా. కానీ నీ మైండ్ చెప్పింది చేసావంటే అది దెయ్యం భూతం అనమాట. ఎప్పటికైనా కానీ మన లైఫ్లో ఫెయిల్యూర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. హార్ట్ మాట ఏనండి ఎప్పుడైనా కానీ. హార్ట్ ఎందుకంటే చాలా ప్యూరిటీగా ఆలోచించింది హార్ట్, మంచి మంచి ఇచ్చింది. ఆల్మోస్ట్ ఇది మీరు అందరు చూసే ఉంటారు ఆ వీడియోని. కాకపోతే వాళ్ళ కెరీర్ బాగుండాలి.
మాకు మాట్లాడాలనిపించింది దీని గురించి.
ఇప్పుడు మేము చెప్పింది ఏంటంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాము, అందుకని చెప్పేసి వాళ్ళు ఎవరు, వాళ్ళ నేమ్స్ ఏంటి, వాళ్ళ డీటెయిల్స్ అనేది రివీల్ చేయదలుచుకోలేదు అండ్ ఆ డీటెయిల్స్ కూడా ఇవ్వదలుచుకోలేదు. జస్ట్ యూఎస్ఏలో న్యూజెర్సీ స్టేట్లో shoplifting కేసు తీసుకొని మేము ఒక ఎగ్జాంపుల్గా ఎవరైతే బయట కంట్రీస్లో ఉన్నారో, ఇండియా దాటి వచ్చారో, ఎస్పెషల్లీ తెలుగు పీపుల్ బయటకు వచ్చారో వాళ్ళకి ఒక అవేర్నెస్గా ఈ వీడియో చేయాలనుకున్నాము. అందుకని చెప్పేసి వాళ్ళ నేమ్స్ కూడా తీసుకోలేదు. అండ్ వాళ్ళు ఎక్కడి నుంచి ఏంటి అండ్ వాళ్ళ ఫొటోస్ కానీ వాళ్ళ ఆ వీడియో డిస్క్రిప్షన్స్ కానీ మేమైతే ఏం ప్రొవైడ్ చేయము. ఎందుకంటే నాకు ఎందుకో దాన్ని వైరల్ అవ్వకుండా ఉంటే బాగుండు, వాళ్ళ కెరీర్ బాగుండాలనే నేను కోరుకుంటున్నాను. వాళ్ళు తెలుసో తెలియక చిన్నపిల్లలు, వాళ్ళు ఏంటి బిలో 25 ఏజ్, వాళ్ళ కెరీర్ పాపం ఎందుకు అంటే ఏదో క్షణికావేశంలో చేశారు, అది తెలుసో తెలియక ఏదో ఉత్సాహంతో, దానివల్ల వారికి పాడవటం అనేది మాకైతే ఇష్టం లేదు.
20.
ఎవరైనా చూసుంటే దాన్ని అయితే ఎంకరేజ్ చేయమాకండి, జస్ట్ అదొక అవేర్నెస్గా తీసుకోండి.
దాని కింద మళ్ళీ నెగిటివ్ కమెంట్స్ పెడుతున్నారు, చాలా రాంగ్ అండి.
కామెంట్స్ కూడా పెట్టొద్దండి అండ్ లైక్స్ కూడా చేయొద్దు. చూడండి, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దాంట్లో తీసుకోండి, కామెంట్స్ కూడా చేయొద్దు వాళ్ళ మీద, అండ్ స్ప్రెడ్ కూడా చేయొద్దు. అంటే ఆల్మోస్ట్ ఇది ఆల్మోస్ట్ వైరల్ అయింది, స్ప్రెడ్ అయింది. కాకపోతే ఏంటంటే హోప్ అది day by day day by day ఒక ప్రాబ్లం ఉంది అనుకోండి, day by day day by day day by day ఉంటే కనుమరుగైపోద్ది ఇంకో ప్రాబ్లం వచ్చేసరికి. అలా కనుమరుగైపోయి వాళ్ళ కెరియర్ బాగుండాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. అండ్ వాళ్ళ పేరెంట్స్ కూడా బాధపడతారు, ఖచ్చితంగా బాధపడతారు. కానీ కొంచెం దీన్ని పాజిటివ్గా తీసుకొని వాళ్ళని కొంచెం మందలించేసి అండ్ వాళ్ళ పాస్పోర్ట్ కానీ వీసాకి కానీ ఎటువంటి ప్రాబ్లం రాకూడదని నేనైతే అనుకుంటున్నాను. చూడాలి నేచర్ అనేది వాళ్ళకి ఏం చేసిద్దో. Let's hope for best on them. Thank you guys, thanks for watching this video. మీకు ఈ వీడియో కొంచెం ఇన్ఫర్మేషన్ కనిపిస్తే ఈ వీడియో లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇదండి ఈరోజు, మళ్ళీ చెప్పిది మధ్యలో మాట్లాడుతుంది.
మాట్లాడుతుంటే మధ్యలో నీ క్యాప్టెన్సీ ఏంట్రా?
సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి.
మాకు తెలుసులేరా.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తామండి. అంతవరకు సెలవు మరి.